హాయ్, హలో, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
ఈరోజు మీకోసం మన కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, వెంకటగిరి కట్ పీసెస్ అన్నమాట. సో ఆల్రెడీ అంటే ఎప్పుడు మనం చూపిస్తున్నాను చక్కగా పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్, అలాగే మన వెంకటగిరి కట్ పీసెస్ అండి. షాప్ మన కొత్తపేటలో అయితే వస్తుంది. ఇట్లా మనకి బస్ స్టాండ్ వేలో వెళ్తే, ఇలా వెళ్తే మనకి బస్ స్టాండ్ వే అనమాట. సో ఇక్కడ మిడిల్లోనే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ అని. సో షాప్లోకి అయితే మనం ఇలా వెళ్ళొచ్చు. అక్కడ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఈజీ ల్యాండ్ మార్క్ కూడా మీకు అయితే చెప్పేస్తున్నాను. సో జస్ట్ ఇలా అయితే మనం వెళ్ళొచ్చు. కలెక్షన్ ఇక్కడ చూసేసా, వన్ బై వన్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇదిగో ఇలా చూస్తున్నారు కదండి, ప్లెయిన్స్, చక్కగా ప్లెయిన్ జార్జెట్స్ అని, మ్యాష్ మిలోన్ జార్జెట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి డోలాలో. నెక్స్ట్ అప్కమింగ్ ఇప్పుడు వస్తున్న సమ్మర్కి చక్కగా కాటన్ సారీ కలెక్షన్. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి కాటన్ సారీస్ కానీ, జిమ్మిచ్చు కానీ, ఫ్యాన్సీ వేర్ సారీస్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట మనకి డోలాస్లో, మ్యాష్ మిలోన్లోని. ఇలా cut sarees concept, joint sarees అంటే డ్రెస్ పర్పస్ సారీస్ ఓరియంటెడ్ మీకు ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఆల్రెడీ ఇక్కడ మన ప్రీవియస్ వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాం కదా. సో అలా కూడా డైరెక్ట్ కస్టమర్స్ కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకున్నారు ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మనకి చూడటానికి ఇలానే కనిపిస్తుంది కానీ వచ్చి మీరు పిక్ చేసుకున్నా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. That with reasonable prices అనమాట. ఈవెన్ మీకు కాంటాక్ట్ నెంబర్ అది కూడా అయితే మీకు ఆన్ స్క్రీన్ అయితే డిస్ప్లే ఇస్తాను.
ఈ బ్లౌజ్ ఏం చేస్తాం, కలర్ దీంట్లోనే బ్లౌజ్ వేరేది కాదు.
కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ కూడా చూసి అయితే పింగ్ చేసుకోండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి. సో ఈరోజు కలెక్షన్ మనకి డబల్ బనాంజా ఆఫర్. ఎందుకంటే ఇందులో మీకు మ్యాష్ మిలన్ వస్తుంది, డోలా వస్తుంది. సరే, అంటే కట్ ఎక్కడికి వస్తుంది, అలాగే ఏమైనా ఉంటుందా లేకపోతే
కట్టు జాయింట్ ఆడని రావచ్చు అండి, రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు? ఓకే, మెజర్మెంట్ ఎంత వస్తుంది మనకు ఓవరాల్గా?
బ్లౌజ్తో 6 మీటర్లు వస్తుంది, with blouse 6 metres.
Okay, so with బ్లౌజ్తో మీకు 6 మీటర్స్ అండి. అసలు భలే ఉంది, చూసుకోవచ్చు. అదిగో బ్లౌజ్ కూడా ప్రతి దానికి ఇంక్లూడింగ్ బ్లౌజ్తోనే మీకు ఇస్తారనమాట కలెక్షన్ అనేది. ఏదైనా రేట్ అయితే 160 రూపాయలు మాత్రమే పడుతుంది. గ్రీన్ ప్యాటర్న్లోనే మనకి మంచిగా సో డస్టీ ఆరెంజ్ అంటాం కదా, ఆ కలర్ రస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ బ్లూ, మెంతు పచ్చ.
మెంతు పచ్చ.
అదే డిఫరెంట్గా ఉంది కలర్ అయితే చూసుకోవచ్చు, మెంతు కలర్ అట్లా.
అవునండి.
అదిగో కాంట్రాస్ట్ పళ్ళు.
మళ్ళీ మీకు ఇంకా ఏంటి ఉండదండి, జస్ట్ కట్ కాన్సెప్ట్ అనమాట. సో ఇలా చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. అట్లాగే అంటే మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ ప్యాటర్న్లో మనకి పళ్ళు పట్టు కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇదిగో ఇలా అనమాట. సో ఒక జాయింట్ అది ఎక్కడైనా రావచ్చు. బ్లౌజ్ అయితే మస్ట్ అండ్ చూడండి, కంపల్సరీగా అయితే ఇస్తున్నారు. ఓకే, ఏదైనా 160 రూపాయలు. సో గుంటూరులోని వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ రావచ్చు, లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. ఎలా అయినా మీ ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా, సేమ్ మనకి చక్క మ్యాంగో బుట్టి డిజైన్, ఇంకొకటి డిజైన్ లావెండర్లో చాలా బాగుంది. సో లైట్ స్వీట్ కలర్ అనమాట, ట్రెండింగ్ ఇప్పుడు. దానికి వచ్చేసరికి grep wine colour border highlight చేస్తున్నారు. అసలు పళ్ళు పట్టు కూడా విత్ సిల్వర్ జెరీ లైన్స్ అయితే హైలైట్ చేశారు. సో ఓవరాల్గా చాలా బాగున్నాయండి. ఈవెన్ క్రాప్ టాప్స్కి అట్లా డిజైన్ చేయించుకుంటాను అన్న బాగుంటుంది. ఎందుకంటే మనకి మీటర్ వైజ్ ఫ్యాబ్రిక్ ప్యూర్ డోలా కానీ మ్యాష్ మిలన్ తీసుకోవాలంటే తక్కువలో తక్కువ ఎంత పెద్ద హోల్సేల్ షాప్ అయినా సరే మీకు వాళ్ళు ఇది చూడండి చక్కగా బ్లౌజ్ అటాచ్తో అయితే వచ్చేసింది అనమాట. ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఏదైనా 6 మీటర్ కంపల్సరీ.
Compulsory 6 meters.
అదిగో So అట్లా. కానీ ప్రతిదీ అలా అయితే మెజర్ చేసి ఇవ్వరండి, చూసుకోవచ్చు. జస్ట్ అట్లా మీరు బండిల్లో చూసి నచ్చినవి మెచ్చినవి హ్యాపీగా అయితే మీరైతే పింక్ చేసుకోవచ్చు అనమాట. సో మంచి light and bright colour combination. ఇది వచ్చేసరికి ఇంక్లూడింగ్ పళ్ళుతో వచ్చింది. సో అది వచ్చేసరికి మనకి బ్లౌజ్తో ప్యారప్ చేసి ఇచ్చేసారనమాట. ఓవరాల్గా కూడా ఇలా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. కానీ ఎంత కలెక్షన్ ఉన్న రేటు 160 రూపాయలే. సో చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయండి. కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేయండి. ఇట్లా 1 by 1 అయితే వేస్తున్నారు, చూసేసాను.
డోలా ఇప్పుడు వరకు చూపించి మ్యాష్ మేలా మేడం.
ఓకే,
ఇవన్నీ డోలా. డోలా అయినా మ్యాష్ మేలా అయినా ఒకే సేమ్ కాస్ట్, ఒకటే కాస్ట్ వస్తుంది.
ఓకే,
విత్ బ్లౌజ్, చీర జాకెట్ 6 మీటర్లు వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడైనా చెప్పలేము, ఎక్కడైనా రాదు.
డోలా కూడా 6 మీటర్స్. ఓకే చూడండి, చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్ అండి. అసలు భలే ఉన్నాయి కదా డిజైన్స్ అయితే. ఇవే మనకి ఫుల్ సారీస్ తీసుకోవాలంటే మోర్ దెన్ 800 900 ఉంటుంది. ఇది cut concept, that pure fabric. అసలు చూస్తున్నారు షైనింగ్ అది కూడా చాలా అయితే ఎలివేట్ అవుతుంది అనమాట. అండ్ పైన బార్డర్ కూడా చక్కగా సింపుల్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. ఇదిగో ఓవరాల్గా చూడండి, అసలు భలే బ్రైట్ ఉంది, బాగుంది. సో మంచి స్వీట్ కలర్ అండి, చాలా బాగుంది విత్ గ్యాప్ బార్డర్ స్టైల్. అంటే జస్ట్ మీకు వీడియో పర్పస్ ఏంటంటే ఒక 2 1 అయితే ఓపెన్ చేస్తున్నామండి. ప్రతిదీ అయితే ఓపెన్ చేసే ఆప్షన్ ఉండదు, కష్టం అనమాట. మళ్ళీ పీసెస్ అనేది అటు ఇటు అయిపోతాయి బండిల్స్లో. అంటే మీకు ఎంత లెంత్ వస్తున్నది అనడానికి జస్ట్ ఒక 2 or 3 అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది చాలా పెద్దది వచ్చినట్టుంది అసలు అయితే. ఇంకో 2 మళ్ళీ బ్లౌజ్.
5.5 sari plus 630 దాకా వస్తుంది.
ఓకే, అదిగో ఇదైతే
అన్ని ఇలాగ వస్తాం లేదు, మినిమం 6 మీటర్ అనేది వస్తుంది.
కన్ఫర్మ్గా 6.
6.
ఓకే, సో చూసేసండి ఇలా వన్ బై వన్ అయితే అక్కడ డిజైన్స్ కలర్స్ అయితే వేస్తున్నారు. సో చాలా బాగున్నాయండి డిఫరెంట్ డిజైన్స్లోని same pattern 3 colour chart dola అనమాట, గ్యాప్ బోర్డర్ స్టైల్లో. ఇలా చాలా ట్రెండీగా అయితే ఉన్నాయి. ఇదిగో చూసుకోండి, కట్ కాన్సెప్ట్లో కూడా మీకు సేమ్, అంటే ఎవరు ముందు బుక్ చేసుకుంటారో తెలియదు కదా. సో ఫస్ట్ ఎవరైతే వీడియో చేసి బుక్ చేసుకుంటారో అట్లా సేమ్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తారు.
4 కలర్స్ వచ్చి
సో 4 కలర్ చార్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా తీసుకోవచ్చండి, 160 మాత్రమే. ప్రైస్ అనేది అయితే మళ్ళీ వేరియేషన్ ఏమీ ఉండదు, సేమ్ ప్రైస్ అనమాట హోల్సేల్ ఆర్ రిటైల్ అనేది. సో మీరు బండిల్స్లో తీసుకుంటానన్నా షాప్ వాళ్ళకైతే ఒకసారి మీరు కాల్ చేయొచ్చు. బాగుంది, మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బాగుంది విత్ లీఫ్ డిజైన్. సో ఇట్లా ట్రెండీగా అనమాట చాలా కలెక్షన్ అయితే తెచ్చేసారు. అసలు ఎంత కలెక్షన్ తెస్తున్నా మనకి డోలాలో కానీ మెష్మిలోన్ కానీ కస్టమర్స్ అయితే అంత రిక్వెస్టెడ్లా ఉన్నారండి. ఇలాగా చాలా వాంటింగ్ అనమాట ఈ కలెక్షన్ అయితే. సో మార్కెట్లో కూడా ఎక్కడ దొరకట్లేదు. సో అందుకే మళ్ళీ మనకి ఇంత గ్యాప్ అయితే వచ్చేసింది మనకి డోలాకైతే. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. డిజిటల్ ప్యాటర్న్ కూడా అయితే డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇట్లా మనకి బ్లాక్ బేస్ మీద light snuffy blue colour combination అయితే ఇస్తున్నారు. యాష్ అట్లా అయితే వస్తుంది. చూడండి ట్రెండీ డిజైన్స్ అనమాట. కలర్స్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి.
సాఫ్ట్ అండి.
అదిగో సో చూస్తున్నారు, అసలు రోల్ చేసేస్తున్నారు శారీని అయితే. ఓకే, చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంటుంది అనమాట. అసలు మ్యాష్మిలోన్ అంటే ట్రెండింగ్, ఎవరు తెలియని వాళ్ళు అయితే లేరు ఇప్పుడు నాకు తెలిసి. సో ఇలా మనకి చాలా కలెక్షన్ మంచి మంచి డిజైన్స్లో లైట్ మంచి sweet apple green colour combination అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి సింపుల్ జరీ బార్డర్ అండి. అండ్ ఇది బ్లౌజ్. ఓకే, సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్. ఓవరాల్గా మీకు 6 మీటర్స్ అయితే మస్ట్ అండ్ should. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, కానీ కట్ కాన్సెప్ట్ కాబట్టి 160 రూపాయలకి ఇస్తున్నారనమాట ఇట్లా. సో వీళ్ళ దగ్గర బండిల్స్ అనమాట, ఇంకా బండిల్ టు బండిల్ స్టాక్ అయితే తీసుకొచ్చారు. సో కొనుక్కోవడం ఇంకా మీదే లేట్ అండి. బండిల్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా పింక్ చేసుకోవచ్చు. అదిగో వన్ మోర్ ఇందాకలో ఒకటి చూసాము అండ్ ఇది ఒకటి. సో రెండు. Next green and pink colour combination, blue. ఇదిగో బ్లూకి జెరీ లైన్స్ వస్తుంది, మళ్ళీ దాని మీద మనకి మ్యాంగో బుట్టి డిజైన్. అసలు చూడండి ఓవరాల్గా ఒకసారి ఎంత బ్రైట్ అయితే ఉందో సారీ, భలే ఉందండి. చాలా బ్రైట్ వస్తుంది సారీ అయితే.
బోర్డర్స్ కూడా మంచిగా హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఇదైతే. సో దేనికి అదే హైలైట్ అండి. అసలు మిడిల్ ఆఫ్ the sorry కూడా చూసుకున్నా మనకి మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. సర్కిల్ విత్ మ్యాంగో బుట్టి డిజైన్ అయితే మంచిగా అల్టిమేట్ డిజైన్ అనమాట. చాలా ట్రెండీగా ఉంది. సో ఈ బిట్తోని మనకి ఓవరాల్గా పళ్ళు అయితే జాయింట్ వచ్చేసింది. అంటే పళ్ళుతో కలిపి ఒక బిట్ ఉంది. నెక్స్ట్ ఇంకొకటి వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా ఉంటుంది. సో చాలా డిఫరెంట్ అనమాట కలెక్షన్ అయితే. నెక్స్ట్ అదే సెకండ్ బిట్ సారీకి. ఓకే, సో రెండు బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్ ఓరియంటెడ్ చక్క బార్డర్ ఇచ్చారనమాట. Same pattern. Next brinjal colour combination అయితే వస్తుంది విత్ మెంతి కలర్ అలా బార్డర్ అనమాట. గోల్డెన్ ఎల్లో అట్లా వస్తుంది. అదిగో భలే కనిపిస్తుందండి. సో కట్టినా కూడా అంతే లుక్ ఉంటుంది అనమాట. ఫస్ట్ చూసిన డిజైన్ అండి, లోటస్ థీమ్తోని మంచి చిక్కు కలర్ కాంబినేషన్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. స్నో బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది, వైన్లో ఉంది. చక్క బార్డర్స్ కూడా ఫుల్ మనకి మంచి జరీ స్టైల్ అయితే వేస్తున్నారు. సో ఇందాకలా చూసిన లైన్స్ ప్యాటర్నే మనకి parrot green with brinjal colour border అయితే ఇస్తున్నారు. ఇదిగో ఇట్లా ఈ డిజైన్లో. So overall 3
Black, three colours, 1.
green. Okay, so 3 colour chart. Lotus ఇది ఇందాక మనం చూసిన థీమ్ అనమాట. 4 ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో చూసే కొద్దీ మనకి ఇంకా ఎన్ని చూసినా కూడా చాలదనమాట. బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా బండిల్స్ అండి, స్టాక్ అయితే ఫుల్. ఇంకా కష్టపడి చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. సో అందరూ అడుగుతున్నారు అని ఇంకా మీదే ఆలస్యం అండి. ఎన్ని కావాలి అన్నా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. భలే ఉంది లెహరియా స్టైల్, చూసుకోవచ్చు. బ్లాక్ మీద మనకి బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ బ్లౌజ్ బ్లాక్ బుటీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఫుల్ ఇట్లా లెహరియా వచ్చేసరికి మిడిల్లో బుటా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇలా వస్తుంది. ఓకే, సో చాలా బాగుందండి. ఓవరాల్గా చూడండి ఎంత స్టైల్ కనిపిస్తుందో. అసలు ఈ టైప్ ఏంటంటే కడితే వాటి లుక్ తెలుస్తుంది అనమాట. భలే ఉంది సారీ అయితే. అదిగో అసలు చూడండి. సో నేను కూడా ఈరోజు వీళ్ళ షాప్లో కొన్న మ్యాష్ మిలోన్ సారీ అయితే వేర్ చేస్తానండి. నిజంగా చాలా బాగుంది. సో ఇవి కూడా మనకి ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట.
ఈ పక్కగా మిడిల్లో వచ్చి 6 to 7 రావాలంటే 350 రూపాయలు కాస్ట్ అన్నమాట.
ఎగ్జాక్ట్గా ప్రిల్ జాయింట్ అయితే. ఓకే, సో చూస్తున్నారు ఆ డిఫరెన్స్ కూడా చెప్తున్నారు. ఇది మనకి జాయింట్ ఎక్కడైనా రావచ్చు కాబట్టి 160 రూపాయలు. అదే మీకు పక్కాగా కుచ్చిళ్ళలోకే కావాలి అంటే అదే 160. ఇది పక్కాగా కుచ్చిళ్ళ జాయింట్ కావాలంటే 350 రూపాయలు.
50 రూపాయలు. అది లేదు స్టాక్ మన దగ్గర.
ఓకే, అది స్టాక్ అసలు ఇవే దొరకడం కష్టం అయిపోతుంది.
ఇది వరకే, దీని వరకు మన దగ్గర అవైలబుల్.
ఓకే, సో జాయింట్ అసలు ఇదైతే నిజంగా చెప్తున్నాను కదా, దేనికి అదే హైలైట్ అండి. లంగా ఓణిలా కావాలి అన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇగో లహరియా స్టైల్లో మంచి కలర్స్ కూడా అయితే ఉన్నాయి. Orange green, light and dark blue colour combination.
చేస్తున్నారు.
ఇంక ఇట్లా ఇలా చూసుకోవచ్చు. ఇట్లా లహరియాలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో క్రాప్ టాప్ డిజైన్ కానీ ఓనీ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు.
అయితే ఎంత ఎక్కువ మేడం గారు చెప్తారు ఫ్రీగా.
Green and pink colour combination. So అసలు చూస్తూ వెళ్ళే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అల్టిమేట్ అండి. ఇదిగో చూడండి.
బార్డర్ లాంటి కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది ఫుల్గా.
ఓకే, సో ప్యూర్ అంతా కూడా చూడండి ఎంత కలెక్షన్ ఉందో. సెరీ బోర్డర్స్ మొత్తం కూడా ప్యూర్ అన్నమాట. ఇంక ఇవన్నీ అసలు కట్ సారీ అంటేనే ప్యూర్ క్వాలిటీతో వస్తుంది. చూడండి ఎంత ఉందో హెవీగా, అసలు భలే భలే డిజైన్స్ ఉన్నాయండి. తీసే కొద్దీ కూడా ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి కలెక్షన్స్ డిఫరెంట్గా. ఇంక్ బ్లూ విత్ గోమాత కాన్సెప్ట్ భలే ఉంది. బ్లూ కలర్కి గోమాత కాన్సెప్ట్ విత్ చెక్స్ డిజైన్. ఇంకా అలా చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యంలా వస్తుంది అనమాట కలెక్షన్.
చూసే కొంచెం చూడబుద్ధి అవుతుంది మేడం.
అదే చూడబుద్ధి అవుతుందండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఏదైనా 160 రూపాయలు మాత్రమే పడుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అలాగే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే వచ్చేస్తుంది అనమాట వీళ్ళ షాప్ అయితే. ఈవెన్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ నేను డిస్ప్లేలో అయితే ఇచ్చేస్తున్నాను. సో షాప్ వాళ్ళ నెంబర్కి మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే మెచ్చినట్టుగా హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, ఇంకా ఇలా పిక్ చేస్తూనే ఉంటాను అనమాట కలెక్షన్ అయితే. సో ఇలా అనమాట ఇన్ని బండిల్స్ అయితే ఉన్నాయండి. సో మీది లేట్ చేయకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.